హాయ్ అందరికీ. క్యారెట్ ఇగురు చేసినప్పుడు పిల్లలు అస్సలు ఇష్టపడరు కదా. ఈ విధంగా ఒకసారి పిల్లలకి చేసి పెట్టండి, భలే ఇష్టంగా తినేస్తారండి. చాలా చాలా బాగుంటుంది. మన పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువ చేసే రెసిపీ అనమాట. దాదాపు ఇది పావు కేజీ దాకా క్యారెట్ తీసేసుకొని పైన ముచ్చికల్ని తీసేసుకొని పైన పొట్టుని తీసేసుకోండి. తర్వాత ఇలా లావు బెజ్జాలున్న గ్రేటర్తో శుభ్రంగా ఈ క్యారెట్ అంతా కూడా ఇలా తురిమేసుకోండి. తురుముకున్న క్యారెట్ని ఇలా చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని, రెండు టీ టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అలాగే వేయించి పెట్టుకున్న జీలకర్ర మరియు మెంతి పొడి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మనం ఉప్పు వేయడం వలన మనకి క్యారెట్లో నుంచి వాటర్ని బయటకు వచ్చి చక్కగా మనకి ముద్దలే తయారవుతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిలో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, చిటికెడంత పసుపు, అలాగే రెండు వెల్లుల్లిపాయలు ఒలిచేసుకొని పొట్టు తీసుకొని వేసుకోండి. అలాగే గుప్పెడంత కరివేపాకు, అలాగే రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా ఇంగువ అని ఒక కొద్దిగా వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసేసుకొని ఉల్లిపాయలు కూడా మంచి ఫ్లేవర్ వచ్చేదాకా ఫ్రై అయిపోయాక మనం ఇందాక కలిపెట్టుకున్న ఈ క్యారెట్ మిశ్రమాన్ని దీంట్లోకి వేసుకోండి. తర్వాత medium to low flame adjust చేసేసుకుంటూ ఒక పది నిమిషాల పాటు క్యారెట్ అంతా కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. క్యారెట్ అనేది చక్కగా ఫ్రై అయిపోయాక మంచి ఫ్లేవర్ వస్తుందండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. క్యారెట్ అంతా కూడా పూర్తిగా మగ్గేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకొని అవసరమైతే కొద్దిగా అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిపోయాక ఒక నిమ్మకాయని లోపలున్న గింజల్ని సపరేట్ చేసేసుకొని నిమ్మకాయ రసాన్ని దీంట్లోకి పిండేసుకోండి. తర్వాత దీన్నంతా మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా కూడా అయిపోయింది కదా. మన పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేసే రెసిపీ అండి. ఒకసారి మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.